Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు రక్షణ కలుగునుగాక, సమాధానము కలుగునుగాక. ప్రభువునందు దేవుని బిడ్డలారా, ఈరోజు మరి మనం చూస్తున్నాం, ప్రస్తుత కాలాన్ని చూస్తున్నాం, ప్రస్తుత పరిస్థితులను చూస్తున్నాం. మరి అనేక రకాలైన పరిస్థితుల్ని మనం ఎదుర్కొంటున్నాం. అయ్యా సహోదరులారా, మరి నేను ఎందుకు ఈ మాట అన్నాను అంటే, భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ కూడా నా సహోదరులే అన్న అన్న విశ్వాసములో ఉన్నవాడిని నేను. ఎందుకు అంటే ఆ హిందూ అని ఆ, మీకు ఒక ఆయన గురించి తెలియజేస్తాను. నేను ఎవరి ఫ్యాన్స్ అంటే, గత మాసాలలో నేను ఆ, గుడిలోకి వెళ్ళి అందరూ ఇక్కడ నుదుట కుంకుమ ధరిస్తారు, కానీ నేను అదే కుంకాన్ని నోట్లోకి సేకరించి కడుపులోకి తాగేసేవాడిని. ఎందుకంటే మన భక్తి మంచిదే, భక్తిలో శక్తి లేదు అనేది అర్థం కాల. ఎందుకు అర్థం కాల? అజ్ఞానం అహంభవతి వినాశాయ దుర్మరణం. అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కూర్చున్న మానవుడు నిజమైన వెలుగులోకి రాలేకపోతున్నాడు. ఈనాడు మరి ఎంతోమంది మనం చూస్తే చాలా జ్ఞానులుగా ఉంటారు. ఆఖరికి ఏమైపోతున్నారు? ఆఖరికి ఏం జరుగుతుంది? వారి యొక్క మనోనేత్రాలు వెలిగించబడలేదు కారణాన్ని బట్టి ఏమయ్యారో తెలుసా? అజ్ఞానం భౌతి వినాశాయ దుర్మరణం. అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో అందరూ కూడా వారి మనోనేత్రాలు బుద్ధితనం కలగజేయబడిన కారణాన్ని బట్టి మనం చేస్తుంది మంచిదా? మనం చేస్తున్న మనం వెళుతున్న బాట మోక్షానికి చేర్చిద్దా? అసలుకి మనకి మోక్షం అనేది ప్రార్థిస్తుందా? మనము మోక్షములో చేర్చబడతామా అనే విధానము ఒక్కరికన్నా రావటం లేదు. అని ఆనాడు తపస్సంపన్నులు, ఆర్యులు, మరి ఆ పుట్టలు పెరిగిన దాకా తపస్సు చేసిన ఆ యొక్క ఋషులు భగవంతుణ్ణి ఆనాడే దైవ దర్శనం పొంది, ఎందుకు నేను ఈ మాట అన్నానంటే, రాధా మనోహర దాసు అనే ఆయన వయసుకు తగ్గట్టు మాట్లాడటం లేదు. ఎందుకు అంటే బైబులు పరిశుద్ధ గ్రంథములో ఉన్న పరిశుద్ధ గ్రంథమైన బైబుల్ని వెక్కిరిస్తూ రకరకాలుగా బైబిల్ని దూషిస్తూ ఉన్నాడు. నేను గతములో మా దేవతలు మా దేవుళ్ళు ఇంతమంది ఉన్నారు, ఒక విదేశీ దేవుడు మా స్వదేశంలో చాలా మంది ఉన్నారు, మాకు అవసరం లేదు అని నేను కూడా తృణీకరించాను. కానీ నాకు స్వదేశములోనే పద్దెనిమిది పురాణాలు, అష్టాదశ హైందవ సాంప్రదాయ ప్రకారముగా పద్దెనిమిది పురాణాలు నా దగ్గర ఉన్నాయి, ఓల్డ్ ప్రింట్లు ఉన్నాయి. అయితే నాలుగు వేదాలు నాలుగు వేదాలు నూట తొమ్మిది ఉపనిషత్తులు ఉన్నాయి. ఏమండి, నేను ఎవరి మీద తిరుగుబాటు చేస్తున్నాను అప్పుడు నాకు గ్రహింపు లేదు. ఇప్పుడు కూడా నా యొక్క సహోదరులు చాలా మంది తిరుగుబాటు చేస్తూనే ఉన్నారు. ఏమండి, రాధా మనోహర్ దాసు లాంటి వాళ్ళు విషబీజాలు నాటుతూ మరి దేవుణ్ణి పట్టి తిరుగుతున్న వారి మీద అనేక రకాలైన దురుప్రచారాలు చేస్తూ చేస్తూ ఉన్నారు. ఏమండి, మన సంభాషణ మన టాపిక్ ఏంటంటే మనుషులు జారి పడతారు అంటే పరిశుద్ధ గ్రంథములో ఒక మాట ఉంది. యిర్మీయా గ్రంథము ఎనిమిదో అధ్యాయము నాలుగో వచనములో మనుషుడు ఒకసారి ఒకసారి జారి పడితే తిరిగి లేవకుండా ఉంటాడా? తిరిగి లెగుస్తాడు కదా. మనుషుడు ఒకసారి జారి పడితే తిరిగి లెగుస్తాడు కదా, పడిన చోటే ఉండదు కదా అంటాడు. మన సంభాషణ మన టాపిక్ ఏంటంటే మానవ జాతిలో మనుషులందరిలో ఏదో ఒక లోపం ఉంటుంది. కానీ ఆ లోపాన్ని పోగొట్టుకోవటానికి, ఆ యొక్క శాపాన్ని పోగొట్టుకోవటానికి, ఆ యొక్క అపవిత్రతని తొలగించుకోవటానికి ఆనాడు తపస్సంపన్నులు, ఋషులు, మునులు యాగాలు చేసి యజ్ఞాలు చేసి దేవుణ్ణి దర్శనం పొందారు, దైవ దర్శనం. వారిలో ఒక ఆయన ఇలాగన్నాడు, నేను బాల్ ఠాకరే ఫ్యాన్స్, నేను బాల్ ఠాకరే ఫ్యాన్, నేను ఆ యొక్క విశ్వాసములో నాకు మోక్షానికి దారి లేదు. ఎందుకో తెలుసా? ఆ యొక్క విశ్వాసం ఎలాగ ఉంది అంటే అజ్ఞానం అహంభవతి వినాశాయ దుర్మరణం. ఆ విశ్వాసములో నాకు మోక్షానికి దారి లేదు. మరి ఏ విశ్వాసంలో ఉంది అంటే నా స్థానములో నేనన్నా చనిపోవాలి, లేక నా స్థానములో ఏ పాపము లేని పరిశుద్ధుడు పవిత్రుడును సృష్టికర్త ప్రాణం పెట్టాలి. అలాగా జరగటము అంటే ఆ విశ్వాసములో అసంభము. అంటే బాల్ ఠాకరే ఫ్యాను అన్నాను నేను, బాల్ ఠాకరే ఫ్యాన్స్ నేను పిచ్చి. బాల్ ఠాకరే అంటే ఎంత పిచ్చి అంటే, అంటే ఆయనని ఆయన ఉన్నప్పుడు లేకపోవచ్చు కానీ నేను నేను ఇంకా పుట్టకపోవచ్చు కానీ ఒకవేళ అనుకున్నా కానీ, కానీ ఆయన సంస్థలు అలాగనే ఉన్నాయి. ఆయన మహారాష్ట్రలో నిర్మించాడు. కానీ ఆ విశ్వాసములో మోక్షము లేదండి. ఎందుకు లేదు అన్నానంటే ఈ మాటకి అర్థం చెప్పండి. సర్వపాప పరిహరో రక్త ప్రోక్షణము అవశ్యం తదరక్తం పరమాత్మేన నిధాన బలియాగం. సర్వపాప పరిహరో రక్త ప్రోక్షణము అవశ్యం తదరక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం. ఏమండి, ఒక ఋషి ఇలాగ వర్ణించాడు. దాని అర్థం నేను వివరిస్తాను. సాంస్క్రిట్ సంస్కృత భాష దీన్ని నేను తెలుగులోకి మీకు తెలియజేస్తాను. ఏంటంటే సర్వ మానవ జాతిని నిర్మించిన ఓ పరమాత్మ, నీవిస్తున్న చతుష్పాద జంతువుల ద్వారాగును, మేకల ద్వారాగును, కోళ్ళ ద్వారాగును మేమిస్తున్న ఏదైనా కానీ స్వీకరించి అర్పణ, తర్పణ, జపం, తపం, మంగళదీక్ష, మాలధారణ, అనేక రకాలైన పూజలు పురస్కారాలు నీవు నీ కొరకు మేము అర్పిస్తే వాటిని స్వీకరించి మా పాపాలు పోగొట్టుకోవడము అసంభవము. కనుక దేవా పరమాత్మ, నీవే వచ్చి మా కొరకు ప్రాణం పెడితే తప్ప, మా కొరకు రక్తం చిందితే తప్ప మాకు మోక్షము లేదు అని వేడుకుంటే ఏ దేవుని మీద అయితే తిరుగుబాటు చేస్తున్నామో, యేసు ప్రభు వారు దేవుడు కాదన్నామో, అంటే గతములో బాల్ చాకిరి ఆ ఫ్యాన్సీ ఫ్యాన్ అన్నా కదా, ఆ ఆ యొక్క విశ్వాసములో తిరుగుబాటు చేశాను. కానీ నేను ఎవరి మీదైతే తిరుగుబాటు చేశానో, ఎవరి మీదైతే దూషించానో ఆయనే నా కొరకు వచ్చి ప్రజాపతిగా మారి అందరి నిమిత్తము ఆయన రక్తమును చిందించాడు. మరణ శాసనము రాశాడు. ఆ మరణ శాసనము రాసిన ఆయనే అవశ్యంగా మరణం కావాలి. హెబ్రీ పత్రిక తొమ్మిదో అధ్యాయము పదహారో వచనములో స్పష్టంగా రాయబడి ఉంది. ఏంటో తెలుసా? మరణ శాసనం రాసింది బ్రహ్మం గారు అని చెప్పారు. కాదు కాదండి, మరణ శాసనము రాసింది పరబ్రహ్మ. బ్రహ్మల్లో మరి మనం చూస్తే రామును సీతనెత్తుకెళ్ళిన రావణ బ్రహ్మ, మై బ్రహ్మ, పుష్ప బ్రహ్మ, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మంది వస్తారు. అయితే పరబ్రహ్మ ఉన్నాడు. ఆ పరబ్రహ్మ మరణమైపోయాడు. మరి బ్రహ్మంగారు కదా రాసిందంటే బ్రహ్మ హైందవ విశ్వాస ప్రకారముగా బ్రహ్మం గారు సజీవ సమాధి అయిపోయాడు. అంటే హైందవ విశ్వాసం ఏమంటుంది? బ్రహ్మం గారు చచ్చిపోలేదు. మరి పోయి పిలిస్తే పలుకుతాడా సమాధి దగ్గరికి వెళ్ళి? పలకడు, కానీ ఉన్నాడు అని హైందవ విశ్వాసం నమ్ముతుంది. మరి మరణం కావాలి అంటుంది లేఖనం. మరణ శాసనము రాసిన వ్యక్తి మరణం కావాలట. అందుకే హెబ్రీ పత్రిక పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సాక్ష్యం ఇచ్చింది. మరణ శాసనం రాసిన వాడు మరణం కావాలట. అలాగ మరణమైన వాడు మూడో రోజు పునరుద్ధానం చెందిన వాడు, చెప్పిన ప్రకారముగా మరణము ముళ్ళుని విరిచిన వాడు, సాతాన్ని మన కాళ్ళ దగ్గర శీఘ్రంగా ఉంచిన వాడు ఎవరు? ప్రభువైన యేసు క్రీస్తు వారు. ఏ నోటితో దూషించానో, ఏ నోటితో వ్యంగ్యంగా వేదనగా మాట్లాడానో ఆ మహనీయుడే, ఆ మహానుభావుడే ప్రభువైన యేసు క్రీస్తు వారే. ఆ మహోన్నతుడే నా పాప దోషములన్నీ క్షమించి నాకు మోక్షాన్ని ప్రసాదించాడు. ఆయన రక్తము ద్వారాగా నాకు మోక్షాన్ని అందించాడు. అదే పరలోకము, అదే మోక్షం. యేసు ప్రభు వారిని నమ్ముకోకపోతే, యేసు ప్రభు వారిని పాదాలని సమీపించకపోతే, యేసు ప్రభు వారిని ఆశ్రయించకపోతే పాతాళము పాపము చేసిన వాడిని పట్టేసిద్దట. పాపము ఎవరిలో ఉందో వారందరిలో కూడా పాపానికి ఒక పట్టు ఉంది. యోబు గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో ఇలా రాయబడి ఉంది. పాతాళము పాపం చేసిన వాడిని కొట్టుకుంటుందట. ఇదండి నేను బాల్ ఠాకరే ఫ్యాన్ని అని చెప్పినప్పటికీ ఆ విశ్వాసములో ఒకవేళ నేను చనిపోతే నాకు మోక్షము లేదని కరాఖండిగా చెబుతున్నాను. కనుక నా హైందవ సహోదరులారా, మార్పు చెందండి. యుగ సంబంధమైన దేవత ఉంది, అందరి మనోనేత్రాల గుడ్డితనం కలగజేసింది. రెండో కొరింథీ పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనములో యుగ సంబంధమైన దేవత ఉంది, అందరి కనులకి, అంటే ఈ బాహువీపంగా ఉన్న ఈ కనులు కాదండి, మనోనేత్రాలు, జ్ఞానేంద్రాలు, జ్ఞానేంద్రాలని మూసివేసింది యుగ సంబంధమైన దేవత. కనుక గతములో నేను ఎవరి ఫ్యాన్ అయ్యా అంటే బాల్ ఠాకరే ఫ్యాన్. పిచ్చి దేవతలు దేవుళ్ళు అంటే పిచ్చి. యేసు యేసు ప్రభు చర్చి మీద వ్యతిరేకంగా సుప్రభాతం పెట్టా. శుభ సుప్రభాతం, నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. తిరుపతి సుప్రభాతం పెట్టా, దేవి సుప్రభాతం పెట్టా, అనేక రకాలైన బ్రహ్మంగారి కాలజ్ఞానం పెట్టాను వ్యతిరేకంగా, నాకు యేసు ప్రభు మాట వినపడకూడదని. కానీ నేను ఏ విశ్వాసములో అయితే మరి నాకు మోక్షం ఉందనుకున్నానో ఆ విశ్వాసములో నాకు మోక్షము లేదు. నిజానికి నాలాంటి స్వభావం కలిగిన వారే అన్నది భవిష్య మహాపురాణం. నేను ఎవరినైతే ఆరాధించానో, నేను ఎవరినైతే దేవతలు దేవుళ్ళని మొక్కానో వాళ్ళ వాళ్ళకంటే నేను బెస్ట్, వాళ్ళకంటే నేను బెస్ట్. ఎందుకంటే నాలో కామ క్రోధ లోభ మోహ మదమత్సరాలు అనేవి నాలో ఉన్నవి దురి లక్షణాలు, దుర్గుణాలు, ఆరు దుర్గుణాలు. మరి నేను మొక్కిన దేవతలు దేవతల్లో కూడా ఉన్నాయి. అప్పుడు వాళ్ళు ఎవరు అంటే నాలాంటి స్వభావం కలిగిన మనుషులే కానీ దేవుళ్ళు కారు. కనుక సోదరులారా, ఇకనైనా కళ్ళు తెరవండి, యేసు ప్రభు వారి పాదాలను ఆచరించండి, మోక్షానికి మీరు కూడా చేరతారు. మీ మీ రక్షణ కొరకు సార్వత్రిక సంఘములో ఉన్న ప్రతి ఒక్క దైవ సేవకుడు, ప్రతి ఒక్క విశ్వాసి, సంఘములో ఉన్న వారందరూ కూడా తప్పకుండా ప్రార్థిస్తూనే ఉంటారు. అందరి నిమిత్తము, దేశమంతటి కోసము ప్రార్థన క్రైస్తవులు మాత్రమే, దేవుని నమ్ముకున్న ప్రజలు మాత్రమే. నా దేశము, నా దేశాన్ని బాగు చేయండి, నా దేశ పరిస్థితుల్ని నా దేశంలో ఉన్న పరిస్థితులను తొలగించండి, దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి సమాధానం కలిగించండి, ఆత్మరక్షణ కలిగించమని ఒక క్రైస్తవుడే మొరపెడుతూ ఉన్నాడు. కనుక నా యొక్క సహోదరులారా, మనము గతములో ఉన్న విశ్వాసములో మనకు మోక్షము లేదు. ఎవరినైతే మనం తృణీకరించామో ఆ మహోన్నతుడు ప్రభువు యేసుక్రీస్తు వారి పాదాలను సమీపించండి, మీకు రక్షణ అనుగ్రహింపగలుగుగా. ఆమేన్.